హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. జొన్న పిండితో Dhokla ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఇలా హోల్స్ ఎంత బాగొచ్చాయో చూడండి. ఇలా వచ్చినట్లయితే జొన్న పిండితో Dhokla చాలా బాగొచ్చినట్లు. దీన్ని ఇలా పచ్చడితో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. బరువు తగ్గాలనుకునే ప్రతి ఒక్కరూ జొన్నలతో జొన్న రొట్టె, ఇడ్లీలు, దోశలు కాకుండా ఇలా Dhokla చేసుకొని తింటే బాగుంటుంది. జొన్నలలో ఫైబర్ బాగా ఉండడం వల్ల బరువు తగ్గుతాము. ఢోక్లాను ఆవిరి మీద చేస్తాం కాబట్టి ఇలా చేసుకొని తిన్నట్లయితే బరువు బాగా తగ్గుతాము. jonnapindi 1 cup, Bombay రవ్వ 1 కప్, పెరుగు 1 కప్, ఉప్పు రుచికి తగినంత. ఒక గిన్నెలోకి 1 కప్పు jonnapindi, 1 cup Bombay రవ్వ, పెరుగు 1 కప్పు. ఏ కప్పుతో అయితే jonnapindi, Bombay రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు పెరుగు వేసుకోండి. అన్నీ సమానంగా ఉండేటట్లు చూసుకోండి. ఉప్పు వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. నీళ్లు కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. నీళ్ళు 1 కప్పు దాకా పట్టాయి. దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. మూత తీసి మరొకసారి దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఒక ఇనో ప్యాకెట్ తీసుకొని ఇందులో వేసుకొని దాని మీద కొద్దిగా నీళ్లు పోసి మరొకసారి పిండినంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక గిన్నెను తీసుకొని దీనికి నూనె అప్లై చేసుకోవాలి. దీన్ని పోసుకోవాలి. ఈ బ్యాటర్నంతా ఇందులో పోసుకోవాలి.
దీన్నంతా ఒకసారి ట్యాప్ చేసి గ్యాస్ ఆన్ చేసుకొని పాత్ర పెట్టి ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని రింగ్ ల్యాంట్ స్టాండ్ ఇందులో పెట్టుకొని దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. మనం కేక్ చేసేటప్పుడు ప్రీహీట్ చేస్తాం కదా, అలాగే దీన్ని కూడా ప్రీహీట్ చేసుకోవాలి. ఈ గిన్నెను ఇందులో పెట్టుకోవాలి. దీని మీద మూత మూసి ఒక 10 నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకుందాం. జొన్నలతో జొన్న రొట్టె, ఇడ్లీలు, దోశలు ఇవి కాకుండా Dhokla చేసుకుంటే చాలా బాగుంటుంది. జొన్నలలో ఫైబర్ బాగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర వేసుకొని పప్పులు, పచ్చిమిర్చి, ఉప్పు, మూత మూసి వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు నీళ్లు కానీ లేదా పెరుగు కానీ వేసుకోండి. మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. ఒక బౌల్లోకి తీసుకుందాం. మూత తీసి ఒక కత్తి కానీ లేదా టూత్ పిక్ కానీ తీసుకొని చెక్ చేసుకోండి. ఇలా చూసినప్పుడు ఏమాత్రం కత్తికి అంటుకోకుండా వస్తే ఇది బాగా అయినట్లు. చూడండి, ఇక్కడ ఏమాత్రం అంటుకోకుండా వస్తుంది కాబట్టి ఇది అయినట్లు. కత్తికి అంటుకున్నట్లయితే మరొక 5 నిమిషాలు పెట్టి ఉడికించుకోండి. ఇందులో నుంచి దీన్ని తీసి దీన్ని అంచుల వెంట లూజు చేసుకోవాలి. ఇలా అంచుల వెంట లూజు చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దీన్ని కట్ చేసుకుందాం. పోపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని ఆవాలు, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ పోపును దీని మీద వేసుకోవాలి.
జొన్న పిండితో Dhokla ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. బాగా ఎంత బాగా వచ్చిందో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇక్కడ చూడండి ఎంత బాగా హోల్స్ వచ్చాయో దీని మీద. దీన్ని ఇలా పచ్చడితో సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.